గం గణపతయే నమః. గుం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అమ్మవారికి వెయ్యి పేర్లు అనే శీర్షికతో మనము లలితా సహస్రనామ స్తోత్ర వివరణ చెప్పుకోబోతున్నాం. కానీ అంతకు ముందుగానే కొంతవరకు శ్రీవిద్య గురించి ఉపోద్ఘాతంగా కొంత విషయం తెలుసుకోవడం ముఖ్యం. కాబట్టి క్లుప్తంగా ఆ విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కేవలం శుక్లబిందువు వల్ల కానీ కేవలం రక్తబిందువు వల్ల కానీ జగత్తుత్పత్తి జరగదు. ఈ రెండు బిందువుల సంయోగం వల్ల ఉదయించిన మిశ్రమ బిందువు విలసనము వలన నాదము ఉత్పన్నమవుతుంది. మాయాస్వరూపము యొక్క అవ్యక్తము నాదస్వరూపము. అవ్యక్తమనగా శక్తికి విక్షేప శక్తి, ఆవరణ శక్తి, స్థూల శక్తులు గలవు. ఇది సత్వప్రధానమైన ఆవరణ శక్తి. ఇందులో ప్రతిబింబము ఈశ్వరుడనబడును. అతడు స్వాధీనమాయ కలవాడై సర్వజ్ఞత్వము మొదలగు సలక్షణములు కలిగి సృష్టి స్థితి లయాది కార్యములకు శక్తి ప్రభావముచే ఆదికర్త అయి ఉండును. సంకోచ వికాసాత్మక లక్షణములను కలిగిన ఈశ్వర చైతన్య కారణమైన ఆవరణ శక్తి రజోద్రిక్తమై మహత్నామమున విక్షేపశక్తి యగును. అందు ప్రతిబింబించిన తత్వము హిరణ్యగర్భుడనబడును. ఆ హిరణ్యగర్భునితో కూడిన విక్షేప శక్తి తమోద్రిక్తమై అహంకారమను స్థూల శక్తి కలిగినది. ఇక్కడ శక్తి మూడు విధాలుగా ఉన్నది. చిల్లక్షణోపేతుడైన శివుడు సర్వజ్ఞుడు అవడం వలన జ్ఞానశక్తి అంతర్గతమై శక్తియుక్తమై ఉండుటచే అది జ్ఞానశక్తి అని, ఆ జ్ఞానశక్తి ప్రభావముచే జీవకర్మ వశానుగతముగ శివుని సృష్టి సంకల్ప శక్తియే ఇచ్ఛాశక్తి అని, దాని ప్రకారముగా జరుగు సృష్టి కార్యమంతయు క్రియాశక్తి అని వ్యవహరింపబడుచున్నది. ఈ క్రియాశక్తియే నాదరూపము. విశ్వనిర్మాణము నామ రూప అనగా శబ్దవస్తు పద అర్థములుగా సాగుతున్నది. నాదము వలన వర్ణ పద మంత్రములు ఉత్పన్నమైనవి. ఆ నుంచి అంహ అం అహ వరకు గల పదహారు పదహారు అక్షరాలను చంద్రఖండమని, కా నుంచి బా వరకు ఇరవై నాలుగు అక్షరములను సౌరఖండమని అనును. మా యా రా లా వా షే ష స హ క్ష ఈ పది అక్షరములను అగ్నిఖండము, చంద్రఖండమండలి పదహారు వర్ణములు, అచ్చులు స్వరములు లేక ప్రాణములందురు.
సౌర అగ్నిఖండములలోని ముప్పై నాలుగు అక్షరములు వ్యంజనములు. హల్లులు లేక ప్రాణులు, అచ్చులు ప్రాణములు శక్తి రూపములు, హల్లులు ప్రాణులు శివాంశములు. అచ్చులకి హల్లులకు సంయోగము లేనిచో స్పష్టమైన ఉచ్చారణ లేదు. ఆ హల్లులు ప్రాణము లేని ప్రాణులు విమర్శారూపిణి అగును. శక్తి అంతర్లీనమగుటచే శివుని రూపము అభివ్యక్తమవుతున్నది. అక్షరములనగా లిపి కాదు, శబ్దములు. పై అక్షరములు అనేక మార్పులు చెంది ఒకదానితో ఒకటి కలిసి నిగమాగమ శృతి స్మృతి పురాణ ఇతిహాసము ఏర్పడినవి. ఇవి బీజాక్షరములు. బీజము నుండి వృక్షము వచ్చినట్లు అనేక శక్తులు వాటి యందున్నవి. ఆ నుండి అహంలోనే యాభై అక్షరములు ఇమిడి ఉన్నాయి. ఇది ఈరోజు మనం క్లుప్తంగా తెలుసుకున్నది. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.